హాయ్ అండి, welcome back to my channel. Sunday రోజు అయితే చర్చికి వెళ్ళి వచ్చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే బయటికి వెళ్తానన్నారండి ఫంక్షన్కి, భోజనానికి అనేసి. అయితే మేమిద్దరమే కదా, మా మరిది నేను, ఏం కర్రీ చేయాలని ఆలోచిస్తుంటే ఈ లోపల మా ఇంటికేసి అయితే డైలీ ఒక తాతయ్య గారు వస్తారండి, మిరపకాయ బజ్జీలు, పెసరపునుకులు అవి తీసుకుని. ఆ తాతయ్య గారి దగ్గర అయితే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట, మేము తీసుకుంటాం. మా తాతయ్య గారికి ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉంటుందండి, కానీ ఆ వయసులో కూడా ఆయన ఎవరి మీద ఆధారపడకూడదు అనుకుని కోసం ఆ బండి అయితే తీసుకొచ్చి అమ్ముతారనమాట. నాకు ఆయన చూస్తే చాలా ముచ్చట అనిపిస్తుంది, ఎందుకంటే ఆ వయసులో తినేసి కూర్చోవలసిన వయసు అది, కాకపోతే ఆయన అంత కష్టపడుతున్నారు. అంటే కొంతమందికి అంతేనండి, ఎవరి మీద ఆధారపడకూడదు అని ఒక ఇది ఉంటుంది కదా, అలా ఉన్న వాళ్ళు ఇంకా ఎవరు ఎవరు పెట్టినా ఏం చేసినా తినలేరనమాట. వాళ్ళకు వాళ్ళు కష్టపడి సంపాదించుకుంటేనే వాళ్ళకి తృప్తిగా ఉంటుంది. వీడియో విషయానికి వస్తే వాటిలో అయితే తీసుకుని కర్రీ అయితే చేశానండి. ఒక మిరపకాయ బజ్జీ, రెండు అయితే పెసర పునుకులు వేసి అయితే కర్రీ చేశాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి. సింపుల్గా అయితే ప్రాసెస్ చెప్పేస్తాను. ముందుగా ఆనియన్ పచ్చిమిర్చి కట్ చేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నప్పుడే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే బాగా మగ్గుతాయండి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొద్దిగా అయితే కారం వేసుకుని తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ వాటర్ వేసేటప్పుడే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలండి. నేనైతే కొద్దిగా వాటర్ తక్కువ వేసాను, అందుకని కర్రీ ఎగిరినప్పుడు ఆ మిరపకాయ బజ్జీలన్నీ ఆ పులుసు అంతా తీసేసుకున్నాయి అన్నమాట. కర్రీ దగ్గర గంట అయిపోయింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీలో ఎంతమందికి కర్రీ తెలుసో కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Do subscribe.